ఉద్యోగం కల్పించడం ఎంత ప్రధానమో ఉద్యోగుల పదవి విరమణ ఉద్యోగుల వారి బెనిఫిట్స్ కల్పించడం అంతే ప్రధానమని మాజీ మంత్రి జీవన్ రెడ్డి అన్నారు. రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి మరియు కార్యవర్గ సభ్యులు వారి పదవి విరమణ తదుపరి విధుల నిర్వహణ, సర్వీస్ కాలంలో జీపీఎఫ్ కానీ రిటైర్మెంట్ తర్వాత వారికి రావాల్సిన బెనిఫిట్స్, వైద్య సేవలు ప్రధానమైనవని జీవన్ రెడ్డి అన్నారు. ఇందిరాభవన్లో రేవా ఉద్యోగస్తులు అసోసియేషన్ వారు మాజీ మంత్రి జీవన్ రెడ్డికి ఓ వినతి పత్రం అందజేశారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పాటుతోనే ఉమ్మడి రాష్ట్రం కంటే ఆర్థికంగా మనం బలోపేతం అవుతామని అనుకున్నామని, ఉమ్మడి రాష్ట్రంలో ఏ రోజు కూడా ఓవర్ డ్రాఫ్ట్ చూడలేదని, రోశయ్య ఐదు సంవత్సరాల ఆర్థిక మంత్రిగా గమనించిన ఎన్నడూ కూడా ఓవర్ డ్రాఫ్ట్ సమస్య కనబడలేదని, రిటైర్మెంట్ ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ బకాయిల సమస్యను ప్రభుత్వం ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తానని, సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని జీవన్ రెడ్డి వారికి హామీ ఇచ్చారు.
Jagtial జిల్లా శాఖ పక్షాన గౌరవనీయులు తాటిపర్తి జీవన్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి వారి పెద్దలకు మా యొక్క విన్నపం ఏమిటంటే, రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇచ్చేటువంటి యొక్క బకాయిలను మాకు ఇవ్వకుండా, మరి మయం దాచుకున్నటువంటి డబ్బులు అవి రాకుండా కొంత జాప్యం కావడం వల్ల మేము ఈరోజు మరి ప్రభుత్వానికి విన్నవించేది ఏంటంటే, మా యొక్క ఇచ్చేటువంటి యొక్క బెనిఫిట్స్ అనేటువంటి వచ్చే విధంగా చూడడానికి మీరు అవకాశం కల్పించాలని. ఎందుకంటే ప్రభుత్వం దీనిలో చొరవ తీసుకొని, ఎందుకంటే ఉద్యోగులు అందరూ కూడా రిటైర్డ్ అయిపోయి వయసు మీరి వారి యొక్క ఆరోగ్య రీత్యా మరియు ఇతర అవసరాల రీత్యా ఇల్లు కట్టుకోవాలన్నా, బిడ్డ పెళ్లి చేయాలన్నా ఇలాంటి అవసరాలు తీసుకోవడానికి చివరిగా మేము దాచుకున్నటువంటి డబ్బులు వస్తలేవు. కాబట్టి కనుక మీరు ఆ యొక్క ప్రయత్నం చేసి మాకు ఇప్పించినట్టుంటే మరి మేము ధన్యవాదాలు తె తెలుపుకుంటున్నా ఉన్నాం. ఆ విధంగా మీరు చేస్తారని ఆశిస్తున్నాం.
ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ Jagtial జిల్లా శాఖ అధ్యక్షులు నరేంద్రరావు గారు, ప్రధాన కార్యదర్శి రామరెడ్డి గారు, ట్రెజరర్ లక్ష్మీనారాయణ గారు మరియు మిత్రులు. అంటే వాస్తవంగా ఒక ప్రభుత్వ ఉద్యోగస్తుడు వారి పదవి విరమణ తదుపరి వారి ఏదైతే విధుల నిర్వహణ సర్వీస్ కాలంలో వాళ్ళ జీపీఎఫ్ఏ కానీ లీవ్ ఎన్కాష్మెంటే కానీ ఇవన్నీ కూడా ఏదైతుందో రిటైర్మెంట్ తర్వాత వారు రావాల్సినటువంటి యొక్క వీటిని బెనిఫిట్స్ అనే దానికంటే వారి సొమ్ము వారికి తిరిగి ఇవ్వడం అని చెప్పి చెప్పాలి. ఇప్పుడు బెనిఫిట్స్ అంటే ఏదైతుందో మనం అదనంగా కూర్చోవడం బెనిఫిట్. ఇది ఒక విధంగా మీరు పదవి విరమణ తదుపరి మీకు ఉపయోగపడుతుందని ఏ విధంగా లేబర్ మన ప్రావిడెంట్ ఫండ్ సౌకర్యం ఒనగూర్చడం జరుగుతుందో ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా జీపీఎఫ్ అదే విధంగా అనుకోవాలి. లీవ్ ఎన్కాష్మెంట్ కూడా it is nothing but మీరు ఇన్ సర్వీస్ కాలం లోపల ఓవర్ అండ్ సర్వీస్ డ్యూటీ చేసిన దాన్ని లీవ్ ఎన్కాష్మెంట్ అని చెప్పంటారు. అట్లాగే వైద్య సేవలు ఇవన్నీ కూడా ప్రధానమైనవి. అంటే అప్పుడప్పుడు ఆశ్చర్యం వేస్తుంది, మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతున్న ఏదైతుందో ఉమ్మడి రాష్ట్రం కంటే మనం ఆర్థికంగా బలోపేతమవుతామని చెప్పాను. కానీ ఉమ్మడి రాష్ట్రంలో ఎన్నడూ కూడా అసలు ఓవర్ డ్రాఫ్ట్ అనేది మనము చూడలేదు. రోశయ్య గారు ప్రధానంగా ఐదు సంవత్సరాలు ఆర్థిక మంత్రిగా గమనించిన మనం ఆయన్ని చెప్పంటూ నేను, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఎన్నడూగా ఓడి అనేటి ఒక సమస్య ఉత్పన్నం కాలేదు. మరి ఆర్థిక సర్దుబాటు వారు ఏ విధంగా చేయగలిగినరో కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడి దాదాపు పన్నెండు సంవత్సరాలు గడుస్తున్నది. అంటే ఈ సమస్యలు రాష్ట్రం ఏర్పడుతున్న మనకి సమస్యలన్నీ ఆరంభమైన ఒకటి ఆర్థిక క్రమశిక్షణ అనేది లోపించుతుందని చెప్పని చెప్పక తప్పదని చెప్పండి. ఉద్యోగస్తులు కొంత మరి ఇబ్బందులు ఎదుర్కోవటం అనేది అంటే వాస్తవం కూడా ఊహించలేకపోతున్నాం. What ever it is, ఏదైనా కానీ ఏదైతుందో ఇవాళ నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన ఎంత ప్రాధాన్యత సంతరించుకుంటుందో, మరి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాల కల్పన పట్ల మనం ఏ విధంగా దృష్టి కేంద్రీకరించాల్సిన బాధ్యత ప్రభుత్వం భావిస్తున్నదో, అట్లాగే ప్రభుత్వం విధులు నిర్వర్తిస్తున్నటువంటి ఉద్యోగస్తులే కానీ, టీచర్సే కానీ, వాళ్ళు ఏ శాఖలో పనిచేస్తున్నటువంటి వారే కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ఏ శాఖలో పనిచేస్తున్న వారే కానీ అని చెప్పండి, పదవి విరమణ పొందినటువంటి వారే కానీ, వారికి రావాల్సినటువంటి ఒక బకాయిలు వారికి చెల్లింపు చేసే విధంగా నేను గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అంటే ఆర్థిక శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్ళి నా వంతు బాధ్యత, ఎందుకంటే నేను గతంలో పట్టభద్రుల నియోజకవర్గాన్ని బాధ్యత నేను శాసన మండలి సభ్యుడిగా ఏదైతుందో విధులు నిర్వర్తించాను. అంటే నాకు మీతో ఉన్నటువంటి ఒక అనుబంధం ఇది చెప్పండి. నేను తప్పకుండా ఈ అంశానికి సంబంధించి నేను ప్రభుత్వాన్ని నివేదించి పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తానని చెప్పని మనం చేస్తాం.
ఓకే, ధన్యవాదాలు.